అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ఉప్పరపల్లి గ్రామ సమీపం నందు ఆదివారం ఉదయం పది గంటల పదహైదు నిమిషాల సమయంలో ఆర్డిటి ఎకాలజీ సెంటర్ నందు ecology centre director Mallareddy media సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎకాలజీ సెంటర్ డైరెక్టర్ మల్లారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఎకాలజీ సెంటర్ ఆధ్వర్యంలో జూన్ పదిహేడున ప్రపంచ కరువులు ఎడారీకరణ నివారణ దినోత్సవం సందర్భంగా కరువు, వాతావరణ మార్పులు, ప్రకృతి వ్యవసాయం పైన సదస్సును నిర్వహించబోతున్నామని, ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు ఆర్డిటి పాఠశాల నందు వై జంక్షన్లో నిర్వహించబోతున్నామని, ఈ సదస్సులో రైతులు, స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని R D T ecology centre director Mallareddy పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో పలువురు ఆర్డిటి సంస్థ ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
మేము మా ఎకాలజీ సెంటర్ తరఫున ఈ నెల పదిహేడవ తేదీ మరి World Day to Combat Drought and Desertification అనేటువంటి ఈ అంతర్జాతీయ దినాన్ని మేము జరుపుతున్నాము. దీన్ని కరువు ఎడారి నివారణ దినము అని చెప్పినని ప్రపంచవ్యాప్తంగా మరి ఐక్యరాజ్య సమితి ఇచ్చిన పిలుపు మేరకు అన్ని దేశాల్లోనూ ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం నుంచి ఈ విధంగా మరి కరువు కరువులపైన ఎడారీకరణ పైన దృష్టి పెట్టి మరి అటువంటి ఈ సమస్యలు ఏ ప్రాంతంలో అయితే ఎదుర్కొంటున్నారో ఆ ప్రాంతాల్లో దీనిపైన తగిన చర్యలు తీసుకునేదానికి ప్రభుత్వాలను ప్రజలను జాగృతం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి ఈ జూన్ పదిహేడున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పినని నిర్ణయించడం జరిగింది. మరి మా సంస్థ ఈ కార్యక్రమాన్ని దాదాపు పదహైదు సంవత్సరాలుగా జరపడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎకాలజీ సెంటర్గా మేము కరువు పైన, ఎడారీకరణ పైన, తర్వాత వాతావరణ మార్పులు ఈ అంశాలపైన పనిచేస్తున్నాం కాబట్టి ఆ అంశంపైనే కేంద్రీకరించాలనేటువంటి ఉద్దేశంతో ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి నినాదంతో మేము ఏర్పాటు చేయాలని చెప్పి భావించడం జరిగింది. మరి అనంతపురం జిల్లా కరువులకు, ఎడారీకరణకు, వాతావరణ మార్పులకు మూడు రకాలుగా కూడా బాగా తీవ్రంగా గురి అవుతున్నటువంటి సందర్భం మనం గమనిస్తున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసినప్పుడు ఇప్పటి వరకు మరి కరువుకు కానివ్వండి, ఎడారీకరణకు కానివ్వండి, అదేవిధంగా వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి కానివ్వండి, ఏమి పరిష్కార మార్గాలు ఉన్నాయి అని చెప్పి అన్నప్పుడు మరి వ్యవసాయం దృష్టి దృష్టి నుంచి చూసినప్పుడు, రైతుల దృష్టి నుంచి చూసినప్పుడు మనము ప్రకృతి వ్యవసాయమే ఒక ముఖ్యమైనటువంటి పరిష్కారము అని చెప్పిన అనేది ప్రపంచవ్యాప్తంగా అందరూ చెప్తున్నటువంటి ఒక నినాదం అన్నమాట. అన్ని దేశాల్లోనూ ఈ మధ్య ఈ కార్యక్రమం ఇటువంటి సమస్యలపైన దృష్టి ఎక్కువ పెట్టడం జరిగింది. అందరూ కూడా మనం చేస్తున్నటువంటి వ్యవసాయ విధానం ప్రకృతికి చాలా విఘాతం. అంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా యాక్చువల్గా ప్రకృతి వ్యవసాయం పైన ప్రపంచంలోనే అతిపెద్ద ప్రకృతి వ్యవసాయ కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నడుపుతూ ఉందన్నమాట. ఏపీసీఎన్ఎఫ్ అంటారు, రైతు సాధికార సంస్థ అని చెప్పి మీకు తెలుసు. విజయ్ కుమార్ సార్ గారి నాయకత్వంలో మరి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ న్యాచురల్ ఫార్మింగ్ ప్రాజెక్ట్ అని చెప్పి అనేది నడుపుతున్నారు. దాని కింద చాలామంది రైతులు వాళ్ళు రసాయనాలు లేని వ్యవసాయం వైపు ఒక పర్మనెంట్ అగ్రికల్చర్ అంటారు. ఒక రకంగా చెప్పాలంటే పర్మాకల్చర్ అంటారు కదా. పర్మాకల్చర్ అంటే ఇంతకుముందు ఎక్కువ వృక్ష పంటలతోనే ఉండేదన్నమాట. ఇప్పుడు పర్మాకల్చర్ అంటే వృక్ష పంటలతో పాటు కార్తె పంటలను కూడా కలిపి పంటల విధానాన్ని ఏర్పాటు చేసి ఒక్కసారి పంట పెడితే నీ నీ పొలంలో ఇంకా దాన్ని తీయని అవసరం లేకుండా వచ్చే పంటలు వస్తుంటాయి, ఒడుపుకునే పంటలు ఒడుపుకుంటుంటారు, మళ్ళీ నాటి విత్తనాలు నాటుతుంటారు. నిరంతరంగా అడవి ఏ విధంగా అయితే పచ్చదనంగా ఉంటుందో నీ పొలం కూడా అదే విధంగా పచ్చదనంగా ఉండాలా. అక్కడ ఏమాత్రము రసాయనాలు ఉపయోగించాల్సినటువంటి అవసరం లేదు. ఇటువంటి విధానాలను, నమూనాలను మన <clears throat> ప్రభుత్వం కూడా తయారు చేసినటువంటి పరిస్థితి మనకు ఉంది. వేరే రాష్ట్రాల్లో కూడా దీన్ని అనుసరిస్తూ ఉన్నారు. మేము కూడా దాన్నే కొంతవరకు అనుసరిస్తూ ఉన్నాము. ఇంకా రైతులతో కూడా రైతులు కూడా చేస్తున్నారు. వాళ్ళు చేసేటువంటి పద్ధతులు, తర్వాత మన ప్రభుత్వం చేసేటువంటి పద్ధతులు, ఇవన్నీ కూడా మనం ప్రకృతి అనుకూలంగా మలుచుకునే దానికి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి దీన్ని ఫోకస్ చేయాలనేటువంటి ఉద్దేశంతో.